మేడిగడ్డ సహా కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించి తదుపరి చేపట్టాల్సిన కార్యాచరణపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. NDSA నిపుణుల కమిటీ సహా విజిలెన్స్ విభాగం ఇచ్చిన నివేదికలు, వాటి ఆధారంగా తీసుకోవాల్సిన చర్యలపై ఎల్లుండి మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఇందుకోసం నీటిపారుదల శాఖ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సిద్ధం చేస్తోంది.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతోంది. బ్యారేజీల్లోని లోపాలు, చేయాల్సిన పరీక్షలు, తీసుకోవాల్సిన చర్యలపై జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ NDSA నిపుణుల కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి తుది నివేదిక ఇచ్చింది. అందులో పలు అంశాలను పేర్కొన్నారు. మూడు బ్యారేజీలకు వివిధ పరీక్షలు చేయాలని సూచించారు. ఆ పరీక్షలు చేసి లోపాలు, కారణాలపై ఒక అవగాహనకు వచ్చిన తర్వాత అందుకు అనుగుణంగా మరమ్మతులు చేపట్టాల్సి ఉంటుంది. NDSA నివేదికపై కార్యాచరణ కోసం సంబంధిత ఇంజనీర్ల నుంచి అభిప్రాయాలు కూడా కోరారు. ఆనకట్టల నిర్మాణ సంస్థల నుంచి కూడా పరీక్షలు, వాటికి సంబంధించిన వివరాలు కోరింది. NDSA నివేదికపై అభిప్రాయాలు తెలుపుతూ నీటిపారుదల శాఖకు లేఖలు రాసిన ఎల్ఎన్టీ, ఆఫ్కాన్స్ సంస్థలు తమ అభ్యంతరాలు తెలిపాయి. నివేదికలోని కొన్ని అంశాలకు పొంతన లేదని, నాణ్యతకు సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు అందించినట్లు పేర్కొన్నాయి. వాటిని పరిగణలోకి తీసుకోవాలని నీటిపారుదల శాఖను కోరడంతో పాటు NDSA నివేదికను అప్డేట్ చేయాలని కోరాయి. బ్యారేజీలకు NDSA సూచించిన పరీక్షలు, వాటికి అనుగుణంగా తీసుకోవాల్సిన చర్యలపై ఒక కమిటీని వేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. కేంద్ర జలసంఘం మాజీ చైర్మన్ ఏబీ పాండ్యా నేతృత్వంలో కమిటీ ప్రతిపాదించారు. సంబంధిత ఉత్తర్వులు ఇంకా వెలువడలేదు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలపై ఆదివారం ముఖ్యమంత్రి, మంత్రుల సమక్షంలో విస్తృత చర్చ జరిగింది. తదుపరి ఎలా ముందుకెళ్లాలన్న విషయమై సుదీర్ఘంగా చర్చించినట్లు తెలిసింది. గ్రౌండింగ్ చేయడం వల్ల లోపాలు, వైఫల్యాలకు సంబంధించి పూర్తి అవగాహన వచ్చే అవకాశం లేదని NDSA తన నివేదికలో పేర్కొన్న అంశాలపైన మంత్రుల సమావేశంలో ప్రస్తావనకు వచ్చినట్లు సమాచారం. అసలు గ్రౌండింగ్ ఎందుకు చేశారు, ఎవరు నిర్ణయం తీసుకున్నారని కొందరు అడిగినట్లు తెలిసింది. ఇదే సమయంలో విజిలెన్స్ నివేదిక కూడా చర్చకు వచ్చినట్లు సమాచారం. మేడిగడ్డ ఆనకట్టకు సంబంధించి నిర్లక్ష్యంగా వ్యవహరించిన పదిహేడు మంది ఇంజనీర్లపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ కమిషన్ మార్చిలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అందులో క్షేత్రస్థాయి ఇంజనీర్లు మొదలు ఇంజనీర్ ఇన్ చీఫ్ల వరకు ఉన్నారు. ముప్పై మూడు మంది ఇంజనీర్లపై పెనాల్టీ విధించాలని సిఫారసు చేసింది. అప్పటి ఆర్థిక, నీటిపారుదల శాఖల అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని పేర్కొంది. నిర్మాణ సంస్థల ఎల్ఎన్టీపై కూడా క్రిమినల్ చర్యలు చేపట్టాలన్న విజిలెన్స్ ఏడో బ్లాక్ పునరుద్ధరణకు అయ్యే వ్యయాన్ని కూడా రాబట్టాలని తెలిపింది. విజిలెన్స్ సిఫారసులపై కూడా మంత్రులు చర్చించినట్లు తెలిసింది. కాళేశ్వరానికి సంబంధించిన అన్ని అంశాలపై మంత్రివర్గంలో పూర్తి స్థాయిలో చర్చించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించినట్లు సమాచారం. గురువారం జరగనున్న కేబినెట్ భేటీలో చర్చ జరగనుంది. ఇందుకోసం సంపూర్ణ నివేదిక సిద్ధం చేయాలని నీటిపారుదల శాఖను ఆదేశించారు. ఇందుకు సంబంధించి నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, సంబంధిత ఇంజనీర్లతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అన్ని అంశాల ఆధారంగా మంత్రివర్గ సమావేశం కోసం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సిద్ధం చేస్తున్నారు. కేబినెట్లో చర్చించి తదుపరి ఎలా ముందుకెళ్లాలన్న ప్రణాళికను ఖరారు చేయనున్నారు.